అండి, welcome back to our channel Gouthami creations. మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేసి. సో ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో మనము బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ మనకి మెజర్మెంట్స్ కూడా కావాలి కదా. మెజర్మెంట్లో ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే బాడీ యొక్క లెంత్, బ్లౌజ్ యొక్క లెంత్. అది ఎక్కడ అంటే ఇక్కడ భుజం దగ్గర పైన ఇట్లా టేప్ అనేది పెట్టేసుకొని మీకు కిందికి ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు అయితే నోట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు కావాల్సింది వచ్చేసి నాకు పదమూడున్నర ఇంచులు అయితే కావాలి ఈ విధంగా తీసేసుకుంటే. సో అదేవిధంగా మనకి నెక్ డీప్, మనం డ్రెస్సెస్ కుట్టించుకున్న, బ్లౌజెస్ కుట్టించుకున్న మనకైతే నెక్ డీప్ తెలిసి ఉంటుంది కదా. మీకు ఎంత నెక్ డీప్ కావాలి అనుకుంటే అంత నెక్ డీప్ అయితే తీసేసుకోండి. అదేవిధంగా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మీకు ఎంత డీప్ కావాలి అంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్లో మనం తీసుకునేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటున్నామా క్రాస్లో తీసుకుంటున్నామా అది కూడా గుర్తుపెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్ గురించి అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ తీసేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా హ్యాండ్స్ ఇట్లా మన ఇష్టం వచ్చినట్టుగా పెట్టి తీసుకోవద్దు. హ్యాండ్స్ ఒక పొడుగు తీసేసుకునేటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ అనేది మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి మాత్రమే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి మీకు ఎంత కావాలి అంటే అంత పొడుగు అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ యొక్క పొడుగు.
కట్ చేస్తున్నా.
ఇక్కడ మనం తీసేసుకునేది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అని అంటాం. అదేవిధంగా నెక్స్ట్ ఈ ప్లేస్లో కూడా తీసేసుకోండి, మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అని అనుకుంటే. సో ఇప్పుడు మీకు అన్నీ చెప్పినవి అయితే ఒక ఎత్తు. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పే మూడు కొలతలు మెయిన్ ఇంపార్టెంట్. ఈ మూడు కొలతలు ఉంటే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అవి ఏంటి అంటే ఫస్ట్ మనకు కావాల్సింది నడుము కొలత. ఓకే, మన నడుము కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో ఈ ప్లేస్లో టేపు పెట్టేసి రౌండ్గా తీసేసుకోవాలి.
పోయిలు కొట్టుకుంటూ
సో పైకి కానీ కిందికి కానీ పెట్టద్దు. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పెట్టి తీసేసుకోవాలి చెస్ట్ యొక్క కింది భాగంలో. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నెక్స్ట్ మనకి అప్పర్ చెస్ట్ కొలత తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ కొలత అంటే చెస్ట్ యొక్క మిడిలో తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. చేతుల యొక్క కింది భాగంలో ఈ ప్లేస్లో మనం రౌండ్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ కొలత. ఓకేనా, ఇవి రెండు మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఇంకొకటి మూడవ కొలత ఏంటి అంటే మనకి ఆర్మ్ హోల్. ఆర్మ్ హోల్ అంటే ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఇదిగోండి ఈ ప్లేస్లో మనం ఇట్లా రౌండ్గా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఆర్మ్ హోల్. ఈ మూడు కొలతలు అనేవి మనకు కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఈ కొలతలు తీసేసుకొని మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ మీకు ఇది కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ బొద్దు పాటు ఉంది కదా, ఈ బొద్దు పాటు అనేది మనం నిల్చున్న సైడ్కి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉన్న పోగులు అనేవి ఉంటాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఈ పావించు డిఫరెన్స్తో ఒక లైన్ ఎందుకంటే కింద మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ పావించ్ అనేది తీసేసుకోవాలి. సో ఇప్పుడు మీరు మెజర్మెంట్స్ అయితే తీసేసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఒక పేపర్ పైన నోట్ చేసేసుకోండి.
ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, పొడుగు. మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది, పదమూడున్నర ఇంచులు అయితే ఉంది. చూడండి ఇక్కడ పదమూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ పద్నాలుగు ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఓకే, అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా నేను పద్నాలుగు ఇంచులకి తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఇలా తీసేసుకోలేదనుకోండి, లైన్ అనేది క్రాస్కి వస్తుంది. క్రాస్కి రావడం వల్ల ఏమవుతుంది, మనకి భుజాలు అనేవి జారిపోతాయి. సో భుజాలు అనేవి జారకుండా ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలో చెప్పినాను కదా. ఇక్కడ మనకు కావాల్సి మనం తీసుకున్నప్పుడు నడుము కొలత ఎంత ఉంది మన కస్టమర్ది అన్నప్పుడు ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది, ఇరవై తొమ్మిదిన్నర. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిదిన్నర ఇంచులని టేప్తోని నేను చూపించిన విధంగా నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, పావు తక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఎంత వచ్చినా ప్రాబ్లం లేదు. ఇరవై తొమ్మిదిన్నర ఇంచులని ఫోల్డ్ చేస్తే మీకు ఎంత వచ్చిందో అది ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సారీ, మిస్టేక్ వచ్చినట్టుంది, ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం చూడండి. ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు కదా, ఏడు పాయింట్ మూడు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇక్కడ ఏడు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. దీనికంటే మనం వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసేసుకోవాలి అంటే మనకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో సారీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ మనం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న నడుము కొలత. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఐదు ఇంచులలో ముప్పై ఐదు ఇంచులు అయితే ఉంది. సో ఇంతకుముందు మనం ఏ విధంగా తీసేసుకున్నాం సేమ్ అదే విధంగా మనం ముప్పై ఐదు ఇంచులని కూడా టేప్తోని ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. మీకు ఎంతైనా వచ్చినా పర్వాలేదు, ఎంత వచ్చిందో అది నోట్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు, పావుతక్కువ తొమ్మిది ఇంచులు వచ్చేసింది. మరి ఇది ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో తీసేసుకోండి, ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడ ఉన్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలి కదా, ఈ ఎక్స్ట్రా కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి కదా, నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. మనం తీసేసుకున్న చెస్ట్ కొలత ముప్పై ఐదు ఇంచులు ఉంది. సో ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో కనుక ఉందనుకోండి, ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకోండి. లేదు అనుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఎంత అనేది నేను చెప్తాను. సో ఇప్పుడు ఇక్కడ ఐదున్నర తీసేసుకున్నాం కదా, నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. సేమ్ అదే విధంగా మనకి నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే నెక్ యొక్క పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే ఉంది. పదిన్నర ఇంచులు దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఈ పావించు వచ్చేసి ఖర్చు కోసం. ఇక్కడ పైన ఎంత తీసుకున్నాం, రెండు పాయింట్ రెండు ఇంచులు కదా, సేమ్ అదే రెండు పాయింట్ రెండు ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. కానీ మనకు కావాల్సింది స్క్వేర్ నెక్ కాదు కదా, రౌండ్ నెక్. సో అప్పుడు ఏం చేయాలి, ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సైడ్కి ఇక్కడ పావించి తీసేసుకుంటున్నాం. ఒకవేళ మీకు సైడ్కి బ్రాడ్గా కావాలి అని కస్టమర్ చెప్పిండ్రు అనుకోండి, హాఫ్ ఇంచ్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఓకే, మరి చంక డౌన్ ఎంత తీసేసుకోవాలి, ఇక్కడ చూడండి ఇది ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా తీసేసుకోవాలి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా మనలో చాలామంది ఏం చేస్తాం, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసేసుకుంటాం. కానీ నేను మాత్రం ఈ విధంగా తీసుకోవడం రాంగ్ అని చెప్తున్నాను. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ వచ్చేసి ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది కదా. కానీ మనం ఇక్కడ ఫస్ట్ ఆరు ఇంచులు మార్కింగ్ చేసేసుకొని ఇది చెక్ చేసేసుకుందాం రైట్ are wrong అని. ఇక్కడ ఇది ఎంత ఉంది, కొంచెమే డీప్ ఉంది కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఒకవేళ డీప్ ఎక్కువ ఉంటే వన్ పావు ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే ఒక సైడ్ ఎనిమిది ఇంచులు, రెండు సైడ్లు కలిపితే ఎంత వచ్చింది, పదహారు ఇంచులు. కానీ మన మెజర్మెంట్ ఎంత ఉంది అంటే పదిహేనున్నర ఇంచులు అయితే ఉంది. సో ఇప్పుడు మనం తీసుకున్నప్పుడు పదహారు ఇంచులు అంటే ఏమవుతుంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ వస్తుంది. సరే ఇక్కడ హాఫ్ ఇంచే కదా అని వదిలేసాం అనుకోండి, ఏమైతే మనకి చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి. ఇక్కడ చంక భాగంలో డిస్టర్బ్ అయిందంటే బ్లౌజ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది కదా. సో అందుకోసమే మనకి ఎంతైతే చంక కొలత ఉందో సేమ్ అదే చంక కొలతకి మ్యాచ్ చేయాలి. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఉన్న లైన్ ఉంది కదా, దీన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇంతకుముందు ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మన మార్కింగ్ చేసేసాం కదా, ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ ఎనిమిది ఇంచులు. దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదిహేనున్నర. మనకు కావాల్సిన చంక కొలత ఎంత, పదిహేనున్నర. మనం మార్కింగ్ చేసింది ఎంత, పదిహేనున్నర. అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, ఐదు పాయింట్ ఆరు ఇంచులు తీసుకుంటే ఈ కొలత బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అయింది. సో ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఈ చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలతకి మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఈ చంక భాగంలో ముడతలు రావు, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇగ్గినట్టు కానీ టైట్గా రాదు, అదేవిధంగా షోల్డర్స్ కూడా జారు. ఒకవేళ మీకు జారుతున్నాయి అని కనుక ఏమైనా డౌట్ ఉందనుకోండి, ఇక్కడ పైన ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేస్తుంది అని అంటారు కదా చాలామంది. ఆ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా ఉండాలి అంటే వెనకాల డాట్ స్టిచ్ చేయాలి. మరి దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే డాట్ యొక్క పొడుగు ఒక మూడు మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది ఎంత పొడుగునా మనకి ఏం ప్రాబ్లం లేదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అంత పర్ఫెక్ట్గానే ఉంది, కానీ ఈ ప్లేస్లో చేతి ఒక కింది భాగంలో ముడతలు వస్తున్నాయి, నిల్చున్నప్పుడు కరెక్ట్గానే ఉంటుంది, కూర్చున్నప్పుడు ముడతలు వస్తున్నాయి అని చెప్తారు కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా తీసేసుకోండి. అప్పుడు మనకి సైడ్కి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం.
చూసిర్రు.
ఎండ లేదు అన్నిట్లలో వెనకాల కవర్.
సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకి క్రాస్ కట్ కావాలి అంటే ఏం చేయాలంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. చూడండి ఈ విధంగా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఫస్ట్ దీనికి సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ చూడండి ఇక్కడ కనబడుతుంది, ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, కాకపోతే ఒక నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు సేమ్ ఉంటాయి కదా, అందుకోసం. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే ఉంది. చూడండి ఇక్కడ ఆరున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకున్నాం. ఎందుకోసము అంటే ఇక్కడ మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని వేసేసుకుంటాం కదా, అందుకోసం ఇక్కడ పావించు అనేది పైకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం పైన ఎంత తీసుకున్నాం నెక్ కోసం టూ పాయింట్ టూ కదా, సేమ్ ఇక్కడ కూడా టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర నుండి బ్యాక్ సైడ్ రెండు ఇంచులు తీసేసుకున్నట్టు ఫ్రంట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. సైడ్కి పావించి ఎక్కువ తీసేసుకోవాలి. పావించి ఎక్కువ తీసేసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా క్రాస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్. ఈ విధంగా తీసేసుకుంటాం వల్ల మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనే నీట్గా అయితే వచ్చేస్తుంది, యూ షేప్ లాగా కనబడుతుంది. నెక్స్ట్ చంక భాగంలో ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసినాం కదా, అంటే ఇక్కడ చంక భాగంలో ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు అనేది తీయాలి. ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచు లోపలికి తీయండి. లోపలికి తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రావు. ఎందుకు ముడతలు వస్తాయంటే మనకి హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి కదా, అందుకోసమే ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఇలా కట్ చేసేసుకోండి, అప్పుడు మనకి ముడతలు అనేవి రావు. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు తెలవాలి కదా, దానికంటే ముందు కింది నుండి ఏ సైజ్ అయినా కూడా పర్వాలేదు రెండించులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది కదా, అప్పుడు ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ సేమ్ మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ లైన్ పైన ఏ సైజ్ వాళ్ళైనా పర్వాలేదు, ఇక్కడ ఈ హుక్స్ కజా లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఈ లైన్ దగ్గర నుండి మళ్ళీ కూడా నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ మన కొలత ఎంత అని చెప్పినా నేను ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు కదా, అందుకోసం రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. ఒకవేళ మీ సైజుకి ఎంత కావాలి అని మీకు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మిడిల్లో ఒక డాట్ అయితే వచ్చేసింది, అవునా? నెక్స్ట్ ఈ డాట్ ఉంది కదా, కింది నుండి రెండించుల లైన్, ఈ రెండించుల లైన్ దగ్గర నుండి వన్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ని అన్నిటినీ కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. కానీ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కస్టమర్స్ ఏం చెప్తారు, హుక్స్ కాజా పట్టి మధ్యలో డిఫ్ డిస్టెన్స్ ఎక్కువ వస్తుంది, గ్యాప్ వస్తుంది అని చెప్తారు కదా. సో అలాంటప్పుడు ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయకండి. ఇక్కడ చేంజ్ చేసిండ్రు అనుకోండి మీకు ఫ్రంట్ నెక్ జారిపోయినట్టు కనిపిస్తుంది. ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇంత క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు సైడ్ ఫిట్టింగ్లో మనకి ప్రాబ్లం వస్తుంది. అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లా కలిపేసేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అది చేసేటప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా. ఇదంతా తీసేసుకున్న తర్వాత మన కస్టమర్ ఏం చెప్తారు, ఫ్రంట్ పార్ట్ టైట్గా లేకుండా లూజ్గా జారిపోయినట్టుగా ఉంటుంది అని చెప్తారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి కొంచెం పైకి జరిపేసుకోండి. లేదు కొందరు ఏమంటారు, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ సరిపోవడం లేదు, ఈ కిందున్న షేప్ బెల్ట్ చెస్ట్ పైకి ఎక్కువ వచ్చినట్టుగా అవుతుంది అంటే దాని మీనింగ్ ఏంటి అంటే ఈ పొడవు అనేది సరిపోవడం లేదు అని. ఈ పొడవు కాస్త కొంచెం కిందికి పెంచుకోండి, అప్పుడు మీకు సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్స్ కూడా మార్కింగ్ ఏ విధంగా చేయాలో చూడండి. ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి, రెండున్నర ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉంటుంది కదా, ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇది ఎంత పొడుగు ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకోండి. దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇది ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే ఇది కూడా సేమ్ మెయిన్ డాట్ ఎంతైతే తీసేసుకుంటామో ఇది కూడా సేమ్ అంతే రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ తీసేసుకున్న తర్వాత సై ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అంటే ఇక్కడ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు చూడండి ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, రెండు ఇంచులు ఉంది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఈ రెండు ఇంచులు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపితే ఈ పాయింట్ వచ్చేసిందా, ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొందరు ఏమంటారు, షార్ప్గా రావాలి నాకు అని అంటారు. సో ఈ డాట్స్ అన్నింటినీ కొంచెం దగ్గరికి జరిపేసుకున్నాం అనుకున్నా అప్పుడు షార్ప్గా వస్తుంది. ఇంకొంచెం రౌండ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా ఇటు సైడ్ కట్ చేసేసుకోండి, అప్పుడు మీకు మీకు అనుకున్న షేప్లో వచ్చేస్తుంది. సో ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా నెక్, ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేయాలా వద్దా అంటే ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు ఇది యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ ఇటీస్గా కట్ చేసుకున్నాం కదా, దీనికి ఇంకేం కావాలి, కింద పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ కావాలి కదా, అవి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ కింద ఏదో ఒక ప్లేస్లో కట్ చేసేసుకోండి. బ్లౌజ్ అంతా కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కింద బొద్దు పాటు ఉంది కాబట్టి ఎప్పుడు కూడా బొద్దు పాటు యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనకి ముడతలాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ పావించి ఇక్కడ పైకి తీసేసుకున్నాను. ఎందుకోసము అంటే ఎప్పుడు కూడా మనకి షేప్ బెల్ట్ అనేది పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత మన షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఒక సైడ్ ఏమో హుక్స్ కాజా పట్టి అని నోట్ చేసేసుకోండి, ఇంకొక సైడ్ సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని ఒక పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే ఉండాలి. చూడండి, మూడున్నర ఇంచులు. సైడ్ జాయింట్ సైడ్ ఎంత ఉండాలి? సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో చూడండి. ఇక్కడ ఎంత డిస్టెన్స్లో ఉంది? పావుతక్కువ నాలుగు ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సో సేమ్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి నుండి పావుతక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ రెండు బావు ఇంచులు అయితే తీసేసుకుందాం. ఒకవేళ పైన చెస్ట్ ఎక్కువ ఉండి పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళైతే రెండు ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్ ఇవ్వాలి, అంతేగాని ఇట్లా స్ట్రైట్గా అయితే ఎప్పుడు కూడా కట్ చేయకండి. స్ట్రైట్గా కట్ చేస్తే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఇది వచ్చేసి మనకి షేప్ బేస్లు. నెక్స్ట్ ఇంకేం కావాలి? ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా, హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి స్ట్రైట్గానే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనము ఇక్కడ నెక్ కట్ చేసేసుకుంటాం కదా, ఈ పీస్ వచ్చేసి హుక్స్ కాజా పట్టీలకి యూజ్ అవుతాయి. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగము, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్లస్ హుక్స్ కాజా పట్టీలు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.